పెసరపప్పు హండ్రెడ్ గ్రామ్స్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ఒక నాలుగు, ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు, హాఫ్ కేజీ క్యాబేజీ ఇలా ముక్కలుగా తరుక్కొని పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేయించుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముక్కలుగా తడుచు తరుపుకొని పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి.
పెసరపప్పు వేసుకున్న తర్వాత పెసరపప్పు క్యాబేజీ అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. క్యాబేజీలో నీళ్ళంతా పోయినాయి. చివరగా కొత్తిమీర చల్లుకొని డిష్ అవుట్ చేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.